Hello, welcome our YouTube channel friends. Friends, dragon fruit తోటలో లైట్ సిస్టమ్ అమర్చడానికైతే సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మనమైతే పైపులు అయితే కట్ చేసుకొని ఒక పక్కనైతే పెట్టడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకి welding చేయాల్సి వస్తుంది. welding మిషన్ అయితే తెప్పించాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ welding మిషన్ని అన్బాక్స్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ అయితే మనం బాక్స్ని అయితే కొద్దిగా అయితే ఓపెన్ చేశాము. కాకపోతే మిషన్ ఏ విధంగా ఉంది అన్నదైతే ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం బాక్స్ని అయితే ఓపెన్ చేసేసాము. లోపలైతే ఈ విధంగా ఉంది. యూజర్ మాన్యువల్ అయితే ఆల్రెడీ కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది యూజర్ మాన్యువల్ ఈ విధంగా ఉంది చూడండి. ఇందులో ఈ విధంగా రావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఇది welding రాడ్ అమర్చుకోవడానికి ఒక వైరు చూడండి, ఈ విధమైనటువంటి ఒక వైరు. ఇందులో స్పెక్స్ కూడా రావడం జరిగింది.
అన్బాక్స్ అయితే చేసాము. toshon కంపెనీ చాలా బాగుంటుందని చెప్పడంతో మనమైతే ఈ మెషిన్ని తెప్పించాము. ఇక్కడ ప్లస్ మైనస్కి కేబుల్స్ తగిలించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పైప్స్కి వెల్డ్ చేయడం జరుగుతుంది. చూడండి, welding రాడ్స్ కూడా తెప్పించాము. మరి ఆలస్యం చేయకుండా ఈ మెషిన్ ఏ విధంగా వర్క్ చేస్తుందో చూసేద్దాము. చూడండి, చాలా తేలికపాటైనటువంటి మిషన్. మనకి ఇక్కడ వెల్డర్స్ అందుబాటులో లేకపోయేసరికి మనమైతే ఈ మిషన్ తెప్పించి మనం పనిని పూర్తి చేయదలుచుకున్నాం కాబట్టి మనమైతే ఈ మిషన్ తెప్పించుకున్నాము. చాలా సూపర్గా అయితే ఈ మిషన్ ఉంది. ఇప్పుడు రామ్మోహన్ అన్న కొత్తగా ఫస్ట్ టైం వెల్డ్ చేస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఆచి తూచి వెల్డ్ చేస్తున్నాడు చూడండి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే వెల్డ్ అవుతుంది. మొదట్లో కొద్దిగా మనకి అటు ఇటుగా వెల్డ్ అయింది, రెండోసారి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇక్కడ ఉన్నటువంటి పైప్స్కి అయితే మొత్తం మనం వెల్డ్ అయితే చేసేసాము చూడండి. ఇవి మొత్తం లైట్లు వేయడానికి వినియోగించబోయేటువంటి పోల్స్ అన్నమాట. మొత్తం అయితే వెల్డ్ అయిపోయాయి చూడండి.